ఇవి నీ జీవితాన్ని మార్చే ఫైవ్ Money Tips. సింపుల్గా, ప్రాక్టీస్గా, నిజంగా వాడితే హండ్రెడ్ పర్సెంట్ మార్పు కనిపిస్తుంది. సంపాదించేది కాదు, సేవ్ చేసి పెట్టేది నీ నిజమైన డబ్బు. ఎంత సంపాదించినా సేవింగ్స్ లేకపోతే ఫ్యూచర్ సెక్యూర్ కాదు. రూల్ నెంబర్ వన్, ఇన్కంలో twenty percent to thirty percent నేరుగా సేవింగ్స్కి పెట్టుకోవాలి. అది ఎమర్జెన్సీ టైంలో నీ ప్రాణం కాపాడే డబ్బు అవుతుంది. రూల్ నెంబర్ టూ, నీ డబ్బుకు పని చేయించడం నేర్చుకో. సేవ్ చేసిన డబ్బు పెరగదు, ఇన్వెస్ట్ చేసిన డబ్బే గ్రో అయ్యి నీ కోసం పనిచేస్తుంది. అందులో ఉన్న బెస్ట్ options ఏంటంటే mutual funds, index funds, gold savings, F D లేదా ఆర్డి అంటే షార్ట్ టర్మ్ కోసం. ఇందులో మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి ఉంటుంది, అంటే సిప్ అన్నమాట. మంత్కి ఐదు వందల రూపాయలైనా ఇన్వెస్ట్ చేయడం మొదలు పెట్టండి. రూల్ నెంబర్ త్రీ, ఒక్కో రోజు చిన్న ఖర్చులు కూడా నీ పెద్ద సంపాదనను తినేస్తాయి. ఎలా అంటే డైలీ చిన్న మార్పులు. ఫిఫ్టీ రూపీస్ టీ అనుకుందాం, హండ్రెడ్ రూపీస్ స్నాక్స్. ఒక రోజుకి ఫిఫ్టీ రూపీస్ టీ అంటే ఉదయం కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, రాత్రికి కావచ్చు, ఏదైనా సరే ఒక ఫిఫ్టీ రూపీస్ టీ కనుక్కుందాం. ఇకపోతే హండ్రెడ్ రూపీస్ స్నాక్స్ కోసం, అలాగే ఓలా కావచ్చు లేక ఆటో కావచ్చు, దీనికోసం అని చెప్పి టూ హండ్రెడ్ రూపీస్ అనుకుందాం. ఇకపోతే చివరిగా ఆన్లైన్ కోసం, ఆన్లైన్లో ఆర్డర్స్ పెట్టుకుంటారు, ఇందుకోసం ఒక త్రీ హండ్రెడ్ వేసుకుందాం. ఇవే నెలకి ఐదు వేల నుండి ఎనిమిది వేల వరకు సంచలనంగా లీక్ చేస్తాయి మన డబ్బుని. బాగా ఆలోచించండి, ఈ ఖర్చులే, ఈ చిన్న చిన్న ఖర్చులే చాలా చాలా పెద్ద వాటికి దారితీస్తాయి. ఇక రూల్స్ ఏంటంటే డైలీ ఖర్చులకు స్పష్టమైన ఒక బడ్జెట్ పెట్టుకోండి, దానికంటే ఒక్క రూపాయి కూడా దాటొద్దు. Rule number four, six months emergency fund అనేది నీ ఫ్యూచర్ సెక్యూరిటీగా ఉంటుంది. ఒకవేళ అకస్మాత్తుగా జాబ్ పోయినా లేదా హెల్త్ ఎమర్జెన్సీ వచ్చినా కూడా, అలాగే ఇంకేదైనా ఫ్యామిలీ ఇష్యూ ఏదైనా వచ్చినప్పుడు ఈ సిక్స్ మంత్స్ ఎమర్జెన్సీ ఫండ్ అనేది నీ ఫ్యూచర్కి మంచి సెక్యూరిటీ అవుతుంది. నీ మంత్లీ ఎక్స్పెన్సెస్ సిక్స్ మంత్స్ది ఎమర్జెన్సీ ఫండ్గా ఈ డబ్బు ఎప్పుడూ టచ్ చేయొద్దు. నెంబర్ ఫైవ్, ఏదో ఒక రోజు మొదలు పెడతాను కానీ ఇప్పుడు కాదు అని అనేవాళ్ళు ఎప్పుడూ రిచ్ అవ్వరు. మనమంతా వెయిట్ చేస్తుంటాం, కొంచెం డబ్బు ఎక్కువ వచ్చిన తర్వాత, అలాగే కొత్త జాబ్ ఏదైనా వస్తే ఆ తర్వాత చూద్దాంలే అని అనుకుంటారు. అలా కాదు, నీ ఫ్యూచర్ ఈ రోజు తీసుకున్న ఒక చిన్న ఫైనాన్షియల్ స్టెప్ మీదే ఆధారపడి ఉంటుంది. ఈ రోజు నుండే మొదలు పెట్టండి. ఒక సేవింగ్, ఒక సిప్, ఒక బడ్జెట్ ప్రారంభించండి. ఎంత చిన్నదైనా సరే అది మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఒక డబ్బు సంపాదించడమే కాదు, అది నిలబడే విధంగా హ్యాబిట్స్ కట్టుకోవడం ముఖ్యం. ఈ వీడియో అనేది మీకు ఒక చిన్న ఆలోచనని ఇచ్చి ఉంటే ఒక లైక్ చేయండి. మీకు ఇంకా ఇలాంటి లైఫ్ చేంజింగ్ టిప్స్ కోసం Money power Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మంచి కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.